Welcome to PM9 news. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ హాస్టళ్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలాంటి హాస్టళ్లలో, గురుకుల పాఠశాలల్లో ఈ యొక్క సన్న బియ్యం అంటే సోనా బియ్యాన్ని వారి యొక్క ఫుడ్ తినడం కోసం ప్రవేశపెట్టడం జరిగింది. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక సదుద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెడితే దానికి కొంతమంది అక్రమార్కులు తూట్లు పొడుస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం డోన్ పట్టణంలో ఉన్నటువంటి ఎస్టీ బాలికల హాస్టల్లో ఈ యొక్క బియ్యాన్ని సదరు హాస్టల్ వార్డెన్స్, తర్వాత దానిలో పనిచేసే వాళ్ళు కావచ్చు, బహిరంగ మార్కెట్లో ఈ హాస్టల్ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి ఇండ్లకి 500 రూపాయలకు ఒక ప్యాకెట్ అమ్ముకున్నటువంటి దాఖలాలు మనం విచారిస్తే కూడా డైరెక్ట్ ప్రత్యక్షంగా అక్కడ హాస్టల్లో మేము పలానా హాస్టల్లో కొన్నాము, 500 రూపాయలకు మాకు విక్రయిస్తున్నారు, బియ్యం బాగా ఉన్నాయి కాబట్టి మేము కొన్నాము అని చెప్పేసి ఆ యొక్క ప్రాంతం వాసులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సన్న బియ్యాన్ని, ఈ యొక్క స్టోర్ బియ్యం ఏవైతే తినలేకపోతున్నారో చిన్నపిల్లలు, వాళ్ళకి ఖచ్చితంగా ఈ సోనా బియ్యం అందించాలనేటువంటి సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడితే వీళ్ళు తూట్లు పొడుస్తూ బహిరంగ మార్కెట్కి అమ్మి సొమ్ము చేసుకుంటున్నటువంటి సంఘటన. ఇది ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటన అంటే చిన్నపిల్లల నోటికాడిది కొట్టడం అనేటువంటిది సర్వత్రా విమర్శలు. అయితే ఈ హాస్టళ్ళని పర్యవేక్షించే అధికారులు ఏమయ్యారు? అసలు ఈ హాస్టల్ మీద పర్యవేక్షణ ఉందా అని అంటే ప్రయోజనం శూన్యం. అయితే ఈ యొక్క హాస్టల్కి, బాలికల హాస్టల్కు కనీసం సీసీ కెమెరాలు, ఒక భద్రత లేదు. అంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్లు? అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆ హాస్టల్ని మెయింటైన్ చేస్తే వార్డెన్ ఏం చేస్తున్నట్లు అనేది సర్వత్రా విమర్శలు. అంటే బాలికలకు భద్రత కల్పిస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఆ యొక్క హాస్టల్ పైన ఎందుకు దృష్టి సారించలేకపోతున్నాయి? ఇప్పటికైనా కూడా ఈ సోనా బియ్యం మార్కెట్లోకి పోయేటువంటి ఆ యొక్క బ్లాక్ మార్కెట్ ఏదైతుందో వాటిని అరికట్టి తర్వాత ఆ యొక్క హాస్టల్కి భద్రత, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కోసము చర్యలు అధికారులు తీసుకోవాలని చెప్పి డోన్ ప్రజలు కోరుతా ఉన్నారు. చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి, డోన్.
అవునులే, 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 ఎవరన్నా కొంచెం చెప్పింటారు. అంటే మీకు మేడం
కాదు. కాదమ్మా, ఎవరు అమ్మేది? వార్డనా?
ఆ పాపనికి తెలుసు.
ఎవరు ఆమె హాస్టల్ వార్డెనా?
అయితే టైం బడికాడ
బడి కాడ అన్నం పెట్టి ఆడ పని చేసే టైం, వంటలు వండే టైం.
అక్కడ ఎవరన్నా చెప్తుంటారు.
చేసుకున్నావు?
నా ఈడ ఉండయ్యా, ఆడ నీళ్ళు పడవు.
ఏడ ఆడపిల్లల హాస్టలా?
ఇదే ఉంది కదయ్యా ఈడ.
ఇదే కదా హాస్టల్, గర్ల్స్ హాస్టల్.
చూసలేవయ్యా?
ఆహా, నేను చూడలే.
కాదమ్మా, 500కా ప్యాకెట్? 300 కడగదు నేను బీదరా.
నా బీద రాని 300 కన్నా అడిగలేవు కదా.
ఈ ఆడపిల్లలదేవా హాస్టల్?
అంత అనుభవించలేం సార్.
అవా?
అవునవునులే.
ఈ ఆడపిల్లలదా? ఇది ఏ ఏరియా అంటారు?
అదే ఆ పాపానికే తెలుసరా?
ఇది ఏ ఏరియా అంటారు?
నాకు అన్ని అప్పచెప్తున్నావు.
ఇది ఏ ఏరియా ఇది?
ఒకటో వార్డమ్మా.
ఆ?
ఒకటో వార్డు.
ఒకటో వార్డా?
సువర్ణ కాలనీ, త్రివర్ణ కాలనీ, ఒకటో వార్డు.
తిరువర్ణ.
త్రివర్ణ కాలనీ.
అంటే ఒకటో వార్డు అది.
17వ వార్డు అన్నది.
17వ వార్డు.
అంత తెలుగు లేకపోతే.
ఏమా, భోజనం చేసావా లేదా?
బూతిన్న గిన్నె కడిగినానయ్యా.
నాకు పెడతావా లేదా?
ఆ దాంట్లో ఉండదు.
అంటే మామూలుగా అమ్ముతుందా నీకు?
అని ఎక్కువ తోలింటారు.
ఆ? ఏది, ఏది?
తోలుతారేమని ఎక్కువ తోలుతారు ఇప్పుడు.
అవులే.
నిన్న వేసినారు భీము.
ఆ.
అది జరిగినా కూడా నిన్న భీము
మూసినట్లే.
ఆహాహా.
భీమ్ వేసినారు నిన్న 5 గంటలప్పుడు.
అవులే.
లారీ వచ్చేసింది.
ఆ.
ట్రాక్టర్.
అవును అవును.
వాళ్ళు మొగేసేసినామంటే చచ్చిపోతాం.
పంపర్లే.
మేడం చెప్పిందా ఎవరికి చెప్పగాకని?
ఆయమ్మ అంట్లు బోడేమి లేదయ్యా.
అదే అదే మరి.
ఆయమ్మ లోపల ఎవరైనా తెచ్చింటారు. అదే పని వాళ్ళయ్యా.
కాదవా, అగ్గో కదా, ఒక రెండు మూడు ప్యాకెట్లు తీసుకో.
ఏం తెలీదు స్వామి నాకు. ఎవరో దూరం వాళ్ళని కొనుక్కున్నాను అంటూ.
డబ్బులు తక్కువ కదా, కొనుక్కోకూడదు ఎక్కువ.
నాకు ఒకదానికి వద్దయ్యా.
అవునవునులే.
నాకు లోకాసు.
నువ్వు ఒక్కదానివేనా ఉండేది?
ఈ బయలు అందరు కొనుక్కుంటారా బాగా?
ఏం కొనుక్కున్నారేమో దుడ్డు ఇచ్చినారు.
ఆ.
నేను ఒకదాన్నే లేట్ అయింది. నేను 5 గంటలకు ఇస్తానన్నాను.
ఆ.
వాళ్ళు ఇచ్చింటారు.
బాబా పడిపోయింది కొడతాడు.
చేతగానే.
చెప్పు చెప్పు.
ఎన్ని ఎన్ని అక్కడ?
7 మూటలు.
7 మూటలు.
మా దగ్గర 2.
ఆ.
అక్కడ 2, అక్కడ 2.
ఏ మూటలు అమ్మేవారు ఇక్కడ?
బియ్యం మూటలు.
ఎవరు అమ్మినారు?
ఆయన శాంతి కాదు ఆయన పేరు.
హాస్టలా?
హాస్టల్ లేడీస్.
అంటే గవర్నమెంట్ బియ్యమా మీకు అమ్మేది?
గవర్నమెంట్ బియ్యం. మాకు తెలీదు గవర్నమెంట్ బియ్యం ఏం బియ్యం.
ప్యాకెట్ పైన గవర్నమెంట్.
గవర్నమెంట్.
అంటే 25 కేజీల ప్యాకెట్లు ఉన్నాయి దాని మీద, అంతే కదా?
Girls hostel.
Photo చేసి ఎక్కడ చేస్తే
గర్ల్స్ హాస్టల్ నుండే, గర్ల్స్ హాస్టల్ ఆడపిల్ల హాస్టలే కదా, ఈ హాస్టలే కదా, మీ ఇంటి పక్కనే హాస్టల్.
హాస్టల్.
మరి ఉన్నాయా ప్యాకెట్లు?
నేను
ఎన్నికి ఎందుకు తీసుకున్నారు?
సాయంకాలం కొట్లాడి మాకు చేయాలి వచ్చింది.
కొట్లాడి కొట్లాడి తీసుకుపోయింది.
ఫోటో ఉంది మా దగ్గర.
ఆ?
తీసుకుపోయినారు, ఫోటో తీసింది.
ఇది ఇక్కడ.
ఉంది ఉంది మా దగ్గర.
మమ్మల్ని ఏం చేస్తావు నువ్వు?
అంటే పని వాళ్ళయ్యా.
కాదవా, అగ్గో కదా, ఒక రెండు మూడు ప్యాకెట్లు తీసుకోకూడదు.
నేను తెలియదు స్వామి నాకు. ఎవరో దూరం వాళ్ళు అని కొనుక్కున్నాను అంతే.
డబ్బులు తక్కువ కదా, కొనుక్కోకూడదు ఎక్కువ.
నాకు ఒకదానికి వద్దయ్యా.
అవులే అవులే.
నాకు లోకాసులు వద్దు.
నువ్వు ఒక్కదానివి ఏడా ఉండేది?
ఈ బయలు అందరు కొనుక్కుంటారా బాగా?
ఏం కొనుక్కున్నారేమో దుడ్డు ఇచ్చిన. నాకు తెలియదు. నేను ఒకదాన్నే లేట్ అయింది. నేను 5 గంటలకు ఇస్తానన్నాను.